జై బీసీ. నిన్న జరిగినటువంటి సాయి ఈశ్వరాచార్య మరణం ఏదైతే ఉందో ఆయన ఆత్మకు శాంతి చేకూరేలా నివాళులు అర్పిస్తూ కొవ్వొత్తులు ప్రదర్శన చేస్తూ మరి ఏదైతే రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తానని స్థానిక సంస్థల్లో, దానితో పాటు విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇస్తానని పార్లమెంట్లో శాసనమండలిలో రెండు దఫాలుగా తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఏం జరిగిందనేది రాష్ట్ర ప్రజలకు తెలుసు. అది మరి అందరికీ తెలిసిన విషయం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది ఆషామాషి కాదు. దానిని రాజ్యాంగ సవరణ చేసి నైన్ షెడ్యూల్లో పెట్టి రాజ్యాంగ రాజ్యాంగ భద్రత కల్పిస్తేనే అది చట్టం అయితే తప్పితే ఆషామాషిగా నలభై శాతం రిజర్వేషన్స్ కాదు. కానీ ఈ అగ్రవర్ణాల రాజకీయ పార్టీలు బీసీలను ఇప్పటి వరకు మరి సమాజంలో అరవై శాతం ఉన్న బీసీలను ఓటు బ్యాంక్గా చూశారు. బీసీలు అంటే జెండాలు మోసి జేజేలు కొట్టి ఓట్లేసి యంత్రాన్ని చూశారు. మరి ఇట్లా సాయి ఈశ్వరాచార్య లాగా ఇంకెంతమందిని బలిదానం చేసుకోవాలి? గతంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం కోసం కూడా సుమారు పదమూడు వందల మంది బలిదానం చేసుకుంటే కాసోజు శ్రీకాంతాచారి దగ్గర నుంచి కానిస్టేబుల్ కృష్ణయ్య వరకు పదమూడు వందల మంది బలిదానం చేసుకుంటే అందులో తొమ్మిది వందల మంది బీసీ బిడ్డలే ఉన్నారు. ఇంకా మరి ఎంతమందిని బలిదానం చేసుకుంటే ఈ రిజర్వేషన్ ఇస్తారని ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈ రాజకీయ పార్టీలు ఈ కుట్రల్లో కుతంత్రాలు ఇక సాగవు. ఇకనైనా బీసీలను గుర్తించకపోతే మాత్రం రాజకీయ పార్టీలు సమాధి తప్పదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏదైతే మరి రిజర్వేషన్ ఇస్తానని హామీ ఇచ్చిందో ఈ కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థలకు పోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మరి సాయి ఈశ్వరాచార్య కాదు, గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో మంది బలిదానం చేసుకున్నారు. మరి రాజకీయ పార్టీలకి మరి ఇంకా సిగ్గు రాదా? అంటే ఇప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు మీరే ఉండాలి. రిజర్వేషన్ స్థానాల్లో కూడా మీరే పోటీ చేసి గెలవాలి. చివరికి బీసీలు వార్డు మెంబర్లుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీసీగా కూడా పనికి రారా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. మరి ఏదైతే సమాజం అరవై శాతం ఉన్న బీసీలు ఇప్పటికీ అనగదొక్కబడాలా? ఎంతసేపటికి మీ కింద సేవ చేసే సేవకులుగానే మిగిలిపోవాలా? ఖబర్దార్ రాజకీయ పార్టీలకి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సాయి ఈశ్వరాచారి ఆత్మశాంతి చేకూరాలి.
ఆయన ఆత్మ శాంతించే వరకు మేము ఉద్యమం ఆపం. అట్లనే ఈ రిజర్వేషన్ సాధించే వరకు కూడా తప్పనిసరిగా ఈ ఉద్యమం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తాం. గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఈ ప్రోగ్రాములు చేస్తూనే ఉంటాం. ఏదైతే ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ పెట్టిందో ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ తక్షణమే ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్స్ ఇచ్చే వరకు ఈ ఎలక్షన్స్ ఆపి నలభై శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఏదైనా బీసీలు అంటే మరి ఎప్పటికీ కూడా ఓట్లేసే యంత్రాలకే కాదు, ఇక బీసీలు అందరూ ఒక జేఏసీగా ఏర్పడి రాజకీయ పార్టీలు అంతు చూస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. ఖబర్దార్, రాజకీయ పార్టీలు మరి ఎంతమందిని బలి చేస్తారు మీరు? ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ నుంచి అయినా, ఏ అగ్రవర్ణ పార్టీ నుంచి అయినా ఏ ఒక్కరైనా బలిదానం చేసుకున్నారా? ఏ ఒక్కడో బలిదానం చేసుకోవాలా? అగ్గిపేటల ప్రక్క నటించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి బడుగు బలహీన వర్గాలు బలి కావాల్సిన పరిస్థితి ఇవ్వాల అంటే మా బలిదానాల వల్ల మీరు పీఠాలు ఎక్కి ఇంకా రాజ్యాంగాలు వేలి పెత్తనాలు చలాయించాలని చూస్తున్నారు. ఇక నుంచి మీ ఆటలు సాగమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇక ఒకటి, ఈ సందర్భంగా యువతకి, విద్యార్థులకి, బీసీ సమాజానికి, బడుగు బలహీన వర్గాలకి విన్నపం ఏంటంటే, మరణించి సాధించేది ఏముండదు, పోరాడాలి, సాధించారు పోరాడి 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 సాధించాలి తప్పితే దయచేసి ఏ ఒక్కరు కూడా యువత ఇటువంటి ఆలోచనకు పాల్పడొద్దని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు మసనం శివరామకృష్ణ. నేను ఖమ్మం జిల్లా బీసీ సంఘం జనరల్ సెక్రటరీని. ఈరోజు ఈశ్వర సాయి చారి వాళ్ళ ఆత్మ బలిదానానికి మేము ఆయన మనశ్శాంతి కోసం కొవ్వొత్తి ర్యాలీ తీశాము. ఇది ఖమ్మం జిల్లా సీసీ సర్కిల్లో మన పూలే అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర జరిగిన కార్యక్రమం. దయవుంచి బీసీ బిడ్డలు ఎవరు తొందరపాటు నిర్ణయాలతో ఆత్మ బలిదానాలు చేసుకోమాకండి. మనం బతికుంటేనే మన కల సాకారం అవుతుంది. మనం బతికుండి పోరాడాలి. పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప. జై బీసీ, జై జై బీసీ.